తెంపండి.
తెంపు. అక్క అట్లే ఎక్కడికి పోతుంది.
Hello guys, welcome back to Surreal Sarika. Hanuman జయంతికి ఊరొచ్చినప్పుడు మేము చూస్తే చెట్టు నిండా ఫుల్ కాయలు వచ్చేసాయి అనమాట. వస్తుందో రాదో అనుకుని పెట్టిన సీడ్ ఈరోజు ఇంత పెద్ద చెట్టు అయింది. ఇవి పచ్చడి కాయలు కాదు, ఇవి బంగినపల్లి వెరైటీ అనమాట. చాలా బాగున్నాయి, ఫుల్ కాయలు ఉన్నాయి అనమాట. సో పెద్ద పెద్దవి కంపేర్ చేస్తే పెద్ద పెద్దగా ఉన్నవన్నీ ఇంటికి తీసుకెళ్ళాలి ఈరోజు. తెంపండి.
తెంపు. అక్క అట్లే ఎక్కడికి పోతుంది.
గ్రియా పుట్టిన తర్వాత ఫస్ట్ హార్వెస్ట్ అనమాట ఈ మ్యాంగోస్ది. కొడిశాల్లో ఫస్ట్ అది తెంపింది. తింటావా చిన్న బాబా?
తెంపు. చిన్న పాప ఏయ్ ఏయ్ ఏయ్. అయిందా అది? అయినాయి. అవును, ఇది అయిందా? అయినాయి, తిక్కలే అయినాయి. తెంపు.
అవి చాలా పళ్ళు ఉన్నాయి అనమాట చిన్న చెట్టు పైన. సో అసలు తెంపాలని లేదు, చాలా అందంగా ఉంది చెట్టు పైన.
ఇంకా పెద్దగా అవుతాయి.
ఇక కావు కావు, ఇక కావు తమ్మి, ఇంతే.
అవునా?
నేను అడిగితే బంగినపల్లి వెరైటీ అని చెప్పారు. ఎప్పుడో పెట్టారంట సీడ్, అది వస్తుందో రాదో అనుకున్నారంట. కానీ ఈరోజు ఇంత పెద్ద చెట్టు అయింది, ఇన్ని కాయలు.
మొన్న ఉగాది ముందు 100 రూపాయలకు కాయ అమ్మింది.
ఇదా
పండుకాయ.
పండుకాయ?
ఎర్లీ సమ్మర్లో గ్రియాకి తినిపిద్దామని అడిగాడంట బయట. ఒక్క కాయ చెప్పారంట 100 రూపీస్ అని. సో ఎట్లాగో సీజన్ అయిన తర్వాత తక్కువకి వస్తాయి కదా అని ఆగాం. అవును, దీని వెనక ఉంది చూడు.
దాని వెనక పైన పెద్దదేనా?
పెద్దదే. దీని వెనక ఉంది చూడు, ఇక యూగుతున్న దాని వెనక.
ఇదే పెద్దదేనా ఇది? మమ్మీ ఇది పెద్దదేనా చూడు.
తెంపు. ఇంకా మీదే అవన్నీ పెద్దవి. నేను పక్కటోని రమ్మని తెంపుతాడు.
ఇలా తెంపాలి మామిడికాయ. ఇక్కడ నుంచి తెంపకూడదు, ఇక్కడ నుంచి తెంపాలి.
సరే.
సో దీని నుంచి వచ్చే అది మన మీద పడదు లిక్విడ్. ఓకేనా?
హార్వెస్టింగ్ ఇన్స్ట్రక్షన్స్ బై అరుణ్. అట్లా కట్ చేస్తే దాని సొన మనకు అంటదంట, పుండవదంట. చిన్నవి చిన్నవి తెంపడానికి మనసు రాక మేము చాలా పెద్దవి చూస్ చేసుకొని తెంపుతున్నాం. ఇది పెద్దది అనుకుంటా.
ఇదేనా?
ఇది తీయు క్యూటో. ఇది లేక లేక కష్టపడి ఒకటి చేస్తాడు, దెబ్బ తాకింది, అయిపోయింది. పొడుగ్గా గీసుకుంది అది. పుట్టామందుకే అవుతుంది.
ఇదిగో చూడు.
చింపిందా?
అయ్యా,
అయ్యో తీయలేదే.
పొద్దుగాల తిన్నా అంటానా?
నేను వంగంగి పోతే నన్ను తీస్తున్నాడు.
దీందే పొద్దుగాల. నువ్వు తిన్నావా?
కాయనయో కాలేదు అంటున్నావు కదా, పిక్క అయింది.
మమ్మీ ఎంత చిన్న ఎందుకు మా?
అవే మంచి గట్టిగా ఉంటాయి ఇంకా కదారా.
ఇది ఇంటి ముందు నుంచి తీస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి చెట్టు. గుత్తులు గుత్తులు కాయలు కనిపిస్తున్నాయి. ఏ నా కోసం ఎక్కువ అనలే నేను, నువ్వెక్కినావు.
నీకోసం ఎక్కినా, ఎంతగానో కష్టపడి ఎక్కితే నీకోసం కాదంటువా?
నీ ఫుటేజ్ కోసమా లేకపోతే?
ఇక రాండ్రి, ఇక రాండ్రి.
కోర్ స్ట్రెంత్ ఉంటే ఎక్కొచ్చు పెట్టి, లేకపోతే ఎక్కరాదు.
అవును
మామిడికాయ బాగుంటుంది తినాలి.
గుత్తులు గుత్తులు ఉన్నాయి.
అమ్మా ఇక చూపి తెంపుదా, చూపించడం ఏం లేదు, అన్ని తెంపుడేనా? ఉంది మమ్మీ ఇదైతే
గట్లాంటివి తెంపు, గట్ల గట్ల.
దీని ఎంత ముద్దుగా ఉంది చూడు. ఇది పండు అయితే అది మంచిగా దీన్ని తింటే ఎంత
అది పంట అయింది కావచ్చు.
తింటా.
ముద్దుగా ఉంటుంది. మామిడికాయ బాగుంటుంది తినాలి. వచ్చింది
ఇంకా చిన్న బకెట్ ఎక్కువ మొత్తం
ఇది.
అవును,
కర్రెగా అవుతుంది.
ఈరోజు తెంపుతాను.
ఏమైంది దొరికినా నీ రిమోట్ బాగా పోయింది.
క్యూటో ఏం చేస్తున్నావు?
అన్నీ గ్యాదర్ చేస్తున్నా ఒకసారి,
అసలే పని చేస్తలేదు.
బకెట్ అడ్డంది.
అన్ని గ్యాదర్ చేస్తున్నా.
ఏమో
ముందు తెంపి చేతుల్లో పట్టుకున్నాము కానీ సరిపోలేదు, అందుకే ఒక చిన్న బకెట్ తీసుకొని దాంతో నింపి ఒక సంచిలో వేసుకుంటున్నాం అనమాట, పెద్ద సంచిలో.
ఇక్కడ గడ్డ కొమ్మకెక్కున్నాను గిటకు.
మంచి కాయలు
ఏంది మీరు
నువ్వైతే నువ్వు ఉండరాదు. సూపరు
నాకు చిన్నగా ఉంటే తెంపబుద్ధి అవుతుంది కాబట్టి.
వేస్ట్ అయితే అనవసరంగా అనిపిస్తుంది.
వేస్ట్ కాదు అది, అంత గంతేగా.
వాడికి గట్ట గట్ట తెంపాలి. అది తెలియట
ఈ పళ్ళు ఇంతకన్నా పెద్ద సైజు అవ్వవంట, ఇంతే సైజు ఉంటాయంట. సో వాటిని ఇంటికి తీసుకొచ్చి స్టోర్ చేస్తే రోజు రోజుకి కొన్ని కొన్ని పండుతూ ఉంటాయి, అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఆల్మోస్ట్ పైన పైన ఉన్న పళ్ళన్నీ కొంచెం కొంచెం ఎల్లో స్టార్ట్ అయ్యాయి అనమాట వాటి మూతుల దగ్గర.
పెద్దగా ఏం చెప్తే దొరికినా నువ్వు కింద నుంచి ఎక్కడెక్కడ ఆ కాయలు చెప్పక కానీ
ఐడెంటిటీ చేస్తే మీకు నింపచ్చు.
నేను చెప్పి టకటక.
నువ్వు పెద్ద పెద్ద ఏళ్ళు తెంపు, పెద్ద పెద్ద
జాంకాయలు జాంకాయలు అట్లే ఇది నీ పక్క పని రెండా వేరా ఇవా?
హలో చింటూ.
నీ వెనక కూడా అది.
ఆ, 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 ఆ,
కాసేపు అయ్యాక ఇంకా క్యూటో ఫోన్ బ్రేక్ తీసుకున్నాడు. తర్వాత మా కిషోర్ మామయ్య కంటిన్యూ చేస్తున్నాడు అనమాట. అవి నింపి ఆల్మోస్ట్ సగం అయ్యాయి, 50 kgs దాకా వచ్చినాయి కాయలు.
ఆ, ఆ.
కానీ ఒక్కోసారి
బాత్రూమ్ మీద కొన్ని పళ్ళు పడ్డాయి అనమాట. అవైతే ఆల్మోస్ట్ ఆ కొమ్మకి ఉన్న పళ్ళన్నీ ఆల్మోస్ట్ పెద్దవే, సో అవన్నీ తీసుకున్నాము.
ఆపున్నది మళ్ళీ మీద మీద పడితే సడన్గా రియాక్ట్ అవ్వడానికి ఉండదు.
తిని పడుతుంది అంటే పెట్టి అమ్మ ఇంటికా ఇక్కడ
ఏ ఏం చేస్తున్నావు?
ఏరా
ఎల్లో కలర్.
అది ఎక్కడ ఉంది?
ఎగురు. ఏ కళ్ళలో గుచ్చుకుంటాయి.
ఒకటి గడుపు.
సంబరంగా ఏమైనా
ఎగరకు ఎగరకు నువ్వు ఎగరకు.
మ్యాక్సిమం మాకు అందని ప్లేస్లోనే పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయన్నమాట. మాకు అందే ప్లేస్లో అన్నీ చిన్న చిన్నవే కనిపిస్తున్నాయి. చివరికి వచ్చేసింది లాస్ట్కి. ఈ చెట్టు పెట్టి 5 years అయిందంట. 5 yearsకి ఇన్ని పళ్ళు కాసాయి, I mean కాయలు. వీటిని తర్వాత టేస్ట్ చేయాలి.
ఇవి నిజంగానే ఇవి తలకగా ఉన్నాయి కానీ షార్ప్గా ఉన్నాయి, కుచ్చినట్టే ఉన్నాయి.
చెప్పులు వేసుకోపోయినావు.
నువ్వు ఒక చిన్న పాప,
వాడు ఉన్నాయి, అవి పెద్ద పెద్దగా ఉన్నాయి వాళ్ళు.
చెప్పైతే
నువ్వు ఎట్లా వస్తున్నావు తెలుసా గీడ పడుకున్నట్టు.
పడుకున్నట్టే చేస్తున్నా, మరి ఏం చేయాలి?
తాతయ్య బకెట్ ఇటు పట్టు, ఇక పళ్ళు వేస్తాడు.
హైలైట్ అయిన చీమలు ఉన్నాయి ఫుల్గా.
అవునా?
దూరమ్మ మీద పడుతుంది.
ఇదే.
ఇవ్వలే.
కాసేపు అయ్యాక మేము రియలైజ్ అయ్యింది ఏంటంటే నా పైన మొత్తం ఎర్ర చీమలు ఉన్నాయి, ఫుల్ కుడుతున్నాయి అనమాట. కుట్టేదాకా నాకు అర్థం కాలేదు. ఇంకా పైనుంచి ఏదో తెల్ల తెల్లది ఆ పళ్ళ మీద ఉన్నదంతా మీద పడిపోయింది అనమాట. ఫుల్ ఇరిటేషన్ వస్తుండే. నీకు అవ్వకపోతే దిగు క్యూట, నువ్వు మెంటల్ చేయకు. ఆ చెట్టు గీసుకుంది, గీసుకొని దెబ్బ తగిలిన తర్వాత కూడా చెట్టు ఎక్కి మళ్ళీ ఉఫ్ ఉఫ్ అనుకుంటూ కోస్తున్నాడు మొత్తం.
ముట్టుకుంటే కింద పడుతుంది.
నువ్వు ఇగో అనకు.
నాలుగు ఊకే బయట కట్టాలి.
రేకులు ఏదో మంచిగా ఉన్నాయి ఒకటి నాలుగు.
ఇంకా ఇంకా గ్రియా మాటి మాటికి నాలుగు బయటకు అంటుంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు sarika పాము చూసి ఉంటుంది అందుకే అంటుంది అంట.
ఉంగరాలని అంటారు.
లేదు లేదు నేను కుందెల్ని చూసా, అది గెంతుతుంది ఇంకొన్ని రోజులు అయినాక అని చెప్పా.
ఈ మిడిల్ పైన.
మళ్ళీ మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ
అది
ఎర్ర జీవాలా కప్పు జీవాలా?
బంగినిపల్లి మామిడి పండు కొంచెం పెద్దగా అయితే మంచిగా.
నేను ఎత్తుకుంటే మా గ్రియా కూడా అందుతాయి, అంత కిందకున్నాయి కాయలు, కానీ అవి తెంపాలని లేదు, చాలా చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఎంతో కంట్రోల్ చేసుకొని తెంపట్లేదు అవి కూడా.
ఏది?
గాడిద
పైన ఉన్నాయా కొంచెం?
ఈ సైజ్ ఇక్కడ కూడా ఉన్నాయి నీ తలకా పైన ఇగో.
అక్కడ పైన పైనది దాని వెనకాలది అది తెంపు.
ఇక
నాకు కనిపించేవన్నీ హైట్లోనే ఉన్నాయి, మనకు అందది ఎట్లాగో మనం లిల్లీ పుట్టు, అందుకని తాతయ్యని హెల్ప్ అడుగుతుంది.
ఇది కూడా
జాగ్రత్తగా దిగాలి చిన్న పాప. ఇంకాలు
మీది.
అది కూడా తీ.
దాని పక్క పండు ఇంకోటి.
Okay, very good. ఆహా, అటుపక్క.
ఇదా? కింద నుంచి కనిపిస్తుంది కానీ చిన్నగా అనిపిస్తుంది.
ఇదే.
అదేనా? ఇంకా తెంపు.
ఇదే కదా.
అదే.